ఎనిమిదవ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయం ఆవరణలో నంది కన్ను కింది భాగం నుండి నీరు కారడం భక్తులు వింతను చూసేందుకు అధిక సంఖ్యలో బారులు తీరడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచారి, ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు నాగుల మల్యాల రాజమౌళిచార్యులు పేర్కొన్నారు. బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పిన మాదిరిగా గతంలో ఎన్నో వింతలు జరిగాయని, అట్టి వింతలు మనం చూడడం జరిగిందని, అలాంటి సంఘటనని కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో జరిగిందని, కాగా నందికి కంటి కింద భాగం నుండి నీరు కారడం జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసంలో ఆ దేవదేవుడైన పరమేశ్వరునికి నిత్య జలాభిషేకం, అభిషేకం, అలంకరణలతో పాటు ఆకాశ దీపాన్ని వెలిగించుకోవడం జరిగిందని తెలిపారు. ఆకాశ దీపం ఉద్వాసన పలికిన అనంతరం ఐదవ రోజు నుండి మహాశివుని ముందే ఉండే నందీశ్వరుని కంటి కింది భాగం నుండి నీరు కారడం ఇక్కడి భక్తుల్లో కాలజ్ఞానం చెప్పిన మాదిరిగా వింత ఏర్పడడంతో భక్తులు వింతలు చూసేందుకు జనం అధిక సంఖ్యలో చూసేందుకు బారులు తీరడం జరుగుతుందని తెలిపారు.
శ్రీ విశ్వకర్మ శివాలయములో ఈ యొక్క కార్తీక మాసము పురస్కరించుకొని అత్యంత మహావైభవపేతముగా మన దేవాలయములో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వర్తించుకోవడం జరిగింది. మాసమంతా కూడా భక్త మహాశయులంతా కూడా ఒక దీక్షలాగా వ్రతంలాగా చేసుకున్నటువంటి దేవాలయంలో పనులన్నీ పూజలన్నీ కూడా చేసుకున్నారు. మరి ఈ యొక్క చివరి రోజున కార్తీక మాసము పురస్కరించుకొని చివరి రోజున పోలీపాడ్యం రోజున మరి మన దేవాలయంలో స్వామివారికి అన్నపూజ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా ఆకాశ దీపము ఉద్వాసన కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఆనందాన్ని పట్టుకోలేక నందీశ్వరుడి కంటి కింది భాగం నుండి జలజలగా రాలుతున్నటువంటి ఆనంద బాష్పాలు ఆ స్వామివారి ఆ యొక్క చేసినటువంటి పూజా కార్యక్రమంలో, వ్రత పూజా కార్యక్రమంలో కానివ్వండి, భక్తులు చేసినటువంటి జలాభిషేకాల్లో కానివ్వండి, ఆ ఆనందంలో నుండి తట్టుకోలేక స్వామివారి నందీశ్వరుని కంది కింటి భా కంటి కింది భాగం నుండి నీటిని జలజలగా రాలుతూ ఉన్నాయి. దాదాపు ఒక పెద్ద గ్లాసు దాకా ఆ రోజే వచ్చినాయి. మరి ఇదంతా చూసినటువంటి భక్తులు వారే చూశారు, మాకు దేవాలయం వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా చిన్న చిన్నగా వస్తూనే ఉన్నాయి. ఆ కంటి ద్వారా కంటి కింది భాగం నుండి వస్తేటువంటి నీటి ద్వారా రాలుతూనే ఉంది. కాబట్టి ఇక స్వామివారు అనుగ్రహం వలనే ఆ నీటిని ధారగా వస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. మరి వింతగా విశేషంగా కూడా చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భక్తులు కూడా అది తండోపతండాలుగా జనాలు ఇచ్చేసి ఆ రోజు వచ్చినటువంటి జనాలంతా కూడా చూశారు, భక్తులంతా కూడా చూశారు. మరి ఈ రోజు వరకు కూడా వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఆ భగవంతుని కృప వలన మనందరికీ కూడా ఆశీర్వాదం ఆ విధంగా ఇచ్చిందని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్నది ఏం మాకు ఏం అర్థం కావడం జరుగుతలేదు. మరి అది మరి ఆ శివుడు మరి ఆ నందీశ్వరుని నీటిని మరి ఆపాలని మరి ఆ భగవంతుని మేము కూడా దేవాలయం తరఫున కోరడం జరుగుతుంది. మరి అవి ఇప్పటికి కూడా ఆగడం లేదు, ఐదు రోజుల సంది కారుతూనే ఉంటున్నాయి. మరి ఆ యొక్క శివుని ఈ నంది ఆనంద బాష్పం అనుకుందామా, లేకపోతే మరి అది ఆ మహిమ చూపించడం కోసం ఇట్లా కారడం అనేది మాకు కూడా ఏమీ అంతుపట్టడం లేదు. మరి దాన్ని మేము ఒక రకంగా మరి ఏంటిది అనేది అర్థం కావడం లేదు కాబట్టి మేము దాన్ని చేయడం జరుగుతుంది. మరి అది ఏంటిది ఏం కథ అనేది జరగడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు ఒక గ్లాస్ నీళ్లు కావచ్చు ఇప్పటి వరకు కారుతూనే ఉన్నాయి. ఇట్లా ముట్టుకుంటే కిందికి వస్తున్నాయి, ముట్టుకోకుంటే ఆగుతున్నాయి. ఒకసారి వాటి దానంతటా రావడం జరుగుతుంది. అది మేము కూడా చూడలేదు. ఆ రోజు భక్తులు వాళ్ళే చూసి చెప్తే మేము చూడడం జరిగింది. మరి అది అది ఏం అర్థం అవడం లేదు. మరి ఆ ఆనంద బాష్పాలు అనేది మరి ఆ శివుడు మరి ఆ యొక్క నంది నుంచి ఇస్తుండా ఏం కథ అనేది మాకు తెలియరావడం లేదు. కాబట్టి మేము దీన్ని ప్రత్యేకించి చేయడం చూడడం జరుగుతుంది అని మేము భక్తులకు తెలియపరుస్తున్నాము.